వారి యొక్క ధర్మపత్ని రాధమ్మ గారు, వారి కుమారుడు బాబు గారు రాఘవాపురం వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషుల మోడెం చినవెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సైదిరెడ్డి గారు, వారి యొక్క ధర్మపత్ని స్వప్న గారు Mellachervu వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి పదహారు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఓరుగంటి గోపయ్య గారి జ్ఞాపకార్థం గోళ్ళ సంగయ్య గారు Mellachervu వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సోమగాని కుమార్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వీరబాబు గారు, వారి యొక్క ధర్మపత్ని కవిత గారు friends welding work shop Mellachervu వారు బహుకరిస్తున్నారు. పదో బహుమతి పద్నాలుగు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు భగ్గవరపు కోటేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రవీంద్ర చౌదరి గారు, వారి యొక్క ధర్మపత్ని అనంత మహాలక్ష్మి గారు Mellachervu వారు బహుకరిస్తున్నారు.
గొడుగు వస్తేనే కదా మొబైల్ నెట్వర్క్ పోయేది.
బహుమతి దాతలంతా కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము నిర్వాహకుల తరఫున.
ముందు తమ్ముళ్ళు మార్చాలి, ఎల్లో డాలర్లు పడుతుంది.
శ్రీను, రాబోయే జతకు ఎవరిని ఆహ్వానించాలో మోడల్ శ్రీనివాసరెడ్డి గారిని తెలుసుకో.
వాడు చూడు వ్యవహారం, వెనక వ్యవహారం.
స్వాతి హాస్పిటల్స్ డాక్టర్ శేఖర్ అనంత్ గారిని రాబోయే జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా నిర్వాహకుల తరఫున ఆహ్వానిస్తున్నాము.
గురు ఓ కొద్ది కొద్ది గొడుగు పైకి లేపు.
బుసాపారావు గారు పరిశీలన చేసి పంపించాలండి నిర్వాహకుల తరఫున. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రమలేష్ రెడ్డి గారు, Mellachervu Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీరసింహారెడ్డి, జయసింహారెడ్డి జత పోటీకి వస్తున్నాయి.
మొత్తం పదమూడు జతలండి. పదమూడే కదా?
పదకొండు న్యూ కేటగిరీ పదమూడు.
పదకొండు జతలండి.
ఫ్రెండ్స్ ఫిఫ్టీ ఫోర్ మంది చూస్తున్నారు. ఓన్లీ నాలుగు లైక్స్ ఉన్నాయి. లైక్ చేసి షేర్ చేయండి. మీరు నన్ను ఒంగోలు జాతి గ్రూప్లలో ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రికమెండ్ చేస్తుంది.
నేను మా మాన్యువల్గా పెట్టేసి అది సిస్టమ్ పెడతా ఉంటుంది నా దాంట్లో.
హాయ్ ఉమేష్, న్యూ కేటగిరీ మధ్యాహ్నం బ్రదరు. లోకల్ నుండి కూడా నువ్వు న్యూ కేటగిరీ ఎప్పుడు అంటే ఏం చెప్తాను చెప్పు గోపి గారు.
ఫ్రెండ్స్ డెబ్బై మంది వస్తున్నారు, తొమ్మిది లైకులు అయినాయి, పది లైకులు అయినాయి.
ఓకే దేవరాజు గారు పెడుతున్నా, వెయిట్ అండి, లింక్ షేర్ చేస్తున్నాను.
ఆ లైకులు కొట్టండి ఫస్ట్, సప్పా సప్పా లైకులు కొట్టాలా మీరు, ఎంకరేజ్ చేయాలా ఫ్రెండ్స్. ఎవరైనా ఛానల్ని సపోర్ట్ చేయాలి అనుకుంటే మా ఛానల్లో మెంబర్షిప్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి.
నాలుగు పళ్ళు రేపు ఈవినింగ్ అండి, రేపు మార్నింగ్ జతపళ్ళు.
కొంచెం సపోర్ట్ అనమాట ఛానల్కి. Twenty just twenty nine rupees నుంచి అయితే ప్రారంభం అండి మెంబర్షిప్స్. మీ నేమ్ వచ్చేసి
న్యూ కేటగిరీ టైము నాలుగు నుంచి ఐదు అవుతుంది బ్రదరు. ఫ్రెండ్స్ లింక్ ఇచ్చాను, ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలంటే జాయిన్ అవ్వండి.
పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా స్వాతి హాస్పిటల్స్ డాక్టర్ Shekhar Anant గారిని ఆహ్వానిస్తున్నాము.
మన Mellachervu gitthalu YouTube వాట్సాప్ గ్రూప్లో లింక్ ఇచ్చాను.
వారిని సత్కరించవలసిందిగా
ఫ్రెండ్స్.
కాకునూరి అభిరామ్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
మెంబర్షిప్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే ఇప్పుడు మెంబర్స్ ఓన్లీ లైవ్ చాట్స్ ఉంటాయి అన్నమాట.
లేరు.
ఓన్లీ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకే లైవ్ చాట్స్ ఉంటాయి, అలా చాట్లో రిప్లై ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని ప్రీమియం కంటెంట్ ఉంటుంది కదా, ఫస్ట్ వాళ్ళకే రిలీజ్ అవుతుంది, తర్వాత వాళ్ళు చూసి అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళకి రిలీజ్ అవుతుంది అనమాట.
లైవ్ క్వాలిటీ ఉందా ఫ్రెండ్స్? లైవ్ లైవ్ చూస్తున్నారు చెప్పండి.
గౌరవనీయులు ప్రముఖ వైద్యులు స్వాతి హాస్పిటల్స్ డాక్టర్ శేఖర్ అనంత్ గారు కోదాడ వారు పూజా కార్య ఉద్యోగ నగర్ వారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఓకే గోపి గారు కలుద్దామండి. లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్. వడ్డే రమేష్ గారు లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. సిక్స్టీ నైన్ మెంబర్స్ చూస్తున్నారు, ఓన్లీ ట్వంటీ లైక్స్ ఉన్నాయండి. Thank you అండి Manjunath trailer.
Royal chicken centre
Thank you అండి సాయి గారు.
royal chicken centre Srinivasarao Mudiraj గారిని డాక్టర్ గారిని సత్కరించి జ్ఞాపికలు బహుకరించవలసి వారిని కూడా పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైవ్ చూస్తున్న వాళ్ళు ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి మన లైవ్ లింక్ని.
ఓకే,
ఇది ఏడో జత అండి, ఇంకా నాలుగు జతలు ఉన్నాయి ఫ్రెండ్స్.
డాక్టర్ గారిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా భోగాల కొండారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఇది అయిపోయిన వెంటనే ఒక అర్ధగంట భోజన విరామం ఉంటుందండి. తర్వాత వెంటనే న్యూ కేటగిరీ స్టార్ట్ అవుతుందండి. ఫస్ట్ కాడి ఆర్కే బుల్స్ అండి.
ఓకే, మన ఈ ప్రదర్శనలో ఇరవై ఏడవ తేదీ నిర్వహించేటువంటి రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగంలో నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తంలో పదిహేను వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి సింగారపు శ్రీనివాసరావు గారు ముద్రా సింగారపు శ్రీనివాసరావు ముదిరాజు గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, చౌటపల్లి రాయల్ చికెన్ సెంటర్ Mellachervu అధినేత వారిని ఆహ్వానిస్తున్నాం పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా.
మనం రేపు ఒక గుడ్డ తీసుకొని కప్పుకుందామా పైన?
ఎందుకు పైన చూద్దాం
సింగారపు శ్రీనివాసరావు ముదిరాజ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చౌటపల్లి వారిని
ఒక చిన్న రేకు ఒకటి వేయించుకొని రేకు మొక్క. ఏంది అయినా ఎండ ఎంతలా ఉందిరా, ఏమొచ్చా?
ఏముంటుంది ఇంకా.
కొట్టే శ్రీనివాస్ సైదేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఒరే ఈడబ్బా ఈయన కట్ చేస్తాడు, ఈడు ఎందుకు పెట్టుకున్నాడు ఈడు ఫోను?
కొట్టే పద్మా సైదేశ్వరరావు గారు, కొట్టే సైదేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఎవడాడా
వాడు ఎవడో వాడు బాటుకోడు ఫోన్ కట్ చేస్తున్నాడు.
ఏం ఫోన్ ఏం ఫోను
నార్మల్ ఫోన్ వచ్చింది.
బ్రదర్? ఫస్ట్ కాడి సమరసింహ వీరసింహ బ్రదర్.
ఛార్జింగ్ ఎక్కువ ఎక్కట్లేదు అనుకుంటున్నాను.
ఎవరు నాదా ఎక్కుతుంది కదా,
ప్లగ్ బాక్స్ అక్కడ ఓపెన్ చేసి చూడలేదా? ఐదు మీటర్లు అంటే
నేను చూడలే. నేను అంతా కారా కంగారులో వచ్చినాయి. సిరి సత్కారం చేస్తారు చూడు అక్కడ.
రేపు ఇరవై ఏడవ తేదీ నిర్వహించేటువంటి, రేపు సాయంత్రం నిర్వహించేటువంటి నాలుగు పళ్ళు అర్థమైంది. సింగారపు శ్రీనివాసరావు ముదిరాజ్ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, చౌటపల్లి రాయల్ చికెన్ సెంటర్ అధినేత, Mellachervu వారు పదిహేను వేల రూపాయల బహుమతిని బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ బొత్స అప్పారావు గారు కమిటీ సభ్యులు వారిని వారిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
సమరసింహ వీరసింహ ఫ్రెండ్స్.
నిర్వాహకుల తరఫున సిరి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా సింగారపు శ్రీనివాసరావు ముదిరాజు గారిని
వీర నరసింహ.
వీరనరసింహ, సమరసింహ వీరనరసింహ.
ఆహ్వానిస్తున్నాము.
పాల పళ్ళు పదకొండు జతలు వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏడో కాడండి, ఇంకా నాలుగు ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కొట్టే సైదేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము. Okay, thank you.
Hi hero, చెప్పు గురు. కొన్ని వాటర్ ఇవ్వు గురు, పైన సలడ్డి కొన్ని ఇస్తే మేము కూడా కాదు. మా కూడా ఇస్తాడు తీసుకోండి, మేము కిందకి వచ్చి దిగామా. ఇంకోటి ఆరు పళ్ళు రేపు ఈవినింగ్ బ్రదరు. ఎల్లుండి ఎల్లుండి మార్నింగ్ మార్నింగ్ సారీ ఎల్లుండి మార్నింగ్.
Shri Mattapalli Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళేష్ రెడ్డి గారు, వీరసింహారెడ్డి, జయసింహారెడ్డి జత ప్రదర్శనలో ఉన్నాయి. Mellachervu వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు Mellachervu వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో Y S R Nandi breeding bull centre Yamarthi Shailendra Yadav గారు, దాచేపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. రామ్ భీమ్ జత రెడీగా ఉండాలి కాడి కట్టుకుని.
Okay, R M R Ongole bulls brother. ఎండ బాగుంది బ్రదర్, జూమ్ చేసినా కానీ వీడియో క్వాలిటీ పోతుందని చేయట్లేదు బ్రదర్.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
షరీఫ్ చింతపల్లి గారు హాయ్ అండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి, తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి.
అవును అఖిల్ చౌదరి గారు రెండు వందల యాభై కోట్లు అండి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
Thank you అండి అఖిల్ చౌదరి గారు.
మన ఈరోజు ఈ విభాగంలో మూడవ బహుమతి, నాలుగో బహుమతి ఇరవై మూడు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి కీర్తిశేషులు శ్యామకూరి మల్లారెడ్డి పిచ్చమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శ్యామకూరి నాగిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు బహుకరిస్తున్నారు.
గురు
శ్యామకూరి నాగిరెడ్డి గారికి వారి కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
దేవరాజు గారు న్యూ కేటగిరీ అంటే ఈ టచ్ పళ్ళు అయిపోగానే ఒక అర్ధగంట లంచ్ బ్రేక్ ఉంటుందండి, తర్వాత ఏమంటే స్టార్ట్ అండి. సౌండ్ రావట్లే బ్రదర్, సౌండ్ మరి పెద్ద ఆయన.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
పాలపల్లలో పొదటానికి ముల్కపల్లి సురేష్ గారు ఉన్నారు. ఇందాకలు కట్టిన జత ఉందండి మొదటి స్థానంలో. ఆరో కార్డు ఉందండి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అక్కడ లైవ్ మంది కాదండి, ఇక్కడే అండి మన లైవ్.
ఐదు నిమిషములు ఉన్నది.
దేవరాజు గారు ఐదు రోజులు Mellachervu అండి మన లైవ్.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎనిమిదవ జత వారు రావాలండి. యామర్తి శైలేంద్ర యాదవ్ గారు, దాచేపల్లి రామ్ భీమ్.
కళ్యాణ్ యాదవ్ గారు మొత్తం పదకొండు జతలండి. ఇది ఏడో జత అండి. ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, ఇంకా నాలుగు జతలు ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములో ఉన్నది.
కేటగిరీ కూడా ఇవ్వాలని బ్రదర్ కళ్యాణ్ గారు ఈవినింగ్ నుంచి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదవ జత రావాలి.
మూడు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి రెండు వందల మూడు అడుగుల దూరాన్ని లాగాలి.
జరగదు కాదు, వెనకింద మళ్ళీ స్టెప్ బై వేసారు వాళ్ళు. స్టెప్ బై
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అటు చివరకు వెళ్ళి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి రెండు వందల మూడు అడుగుల దూరాన్ని లాగాలి. కర్ర ఇవ్వండి. ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో రెండు వందల మూడు అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
కోటిరెడ్డి గారు రాలేదండి ఈరోజు.
లేడు లేడు, రాలా రాలా ఇంకా పిల్లోడు నాలుగు గంటల నుంచి వస్తాడు చిన్నగా.
ఏంటిది?
శ్రీ మంటపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల ఎనభై ఒక్క అడుగు ఏడు అంగుళములు. మూడు వేల మూడు వందల ఎనభై ఒక్క అడుగు ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.